ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సమాచారం ఇవ్వని సూపరింటెండెంట్లకు జరిమానా, దేవాదాయ కమిషనరేట్లో నలుగురు విధింపు కూడా, నలుగురికి విధింపు. సమాచార హక్కు చట్టం కింద అడిగిన సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన దేవాదాయ శాఖ కమిషనరేట్లోని నలుగురు పర్యవేక్షకులకు అక్కడ ఆర్టీఐ కమిషనర్ జరిమానా విధించారు. కృష్ణా జిల్లాకు చెందిన ఓ వ్యక్తి మోపిదేవి ఆలయంలో వివిధ అంశాలకు సంబంధించిన సమాచారం అడిగితే ఇవ్వలేదు. దీంతో సూపరింటెండెంట్లు కె బాలాజీ, వివిఎస్కే ప్రసాద్, ఎం శ్రీనివాసరెడ్డిలతో తలా 500 చొప్పున జరిమానా విధించారు. ఆలయ భూముల సమాచారంపై దరఖాస్తుకు సమర్పించినందుకు ఈ విభాగం చూసే సూపరింటెండెంట్ శ్రీనివాసరెడ్డికి 1000 రూపాయలు జరిమానా వేశారు. ధార్మిక పరిషత్ సంబంధించిన సమాచారం ఇవ్వనందుకు సూపరింటెండెంట్ ఎం రామాంజనేయులకు 1000 రూపాయలు విధించారు. ఆలయాల ఈవోలకు సంబంధించి కడపకు చెందిన ఏ రవిప్రకాష్ రెడ్డి సమాచారం అడిగితే ఇవ్వకుండా జాప్యం చేసినందుకు ఆ సెక్షన్ సూపరింటెండెంట్కు 1000 రూపాయలు జరిమానా విధించారన్నమాట. అయితే ఈ కాలంలో 1000 రూపాయల జరిమానా ఏంటి, ఎక్కడ సరిపోతుంది, ఎక్కడ అని చెప్పేసి విమర్శకులు అయితే అనుకుంటున్నారు. సో మొత్తం మీద అయితే జరిమానా అయితే విధించడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. ఖచ్చితంగా ఉద్యోగులు అయితే డేటా అయితే ఇవ్వాలని చెప్తున్నారనమాట, సమాచారం అయితే ఇవ్వాలని చెప్పేసి అడిగినప్పుడు అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.